Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ ముక్కల పచ్చడి. మనం మామిడికాయ ముక్కల పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనకి మామిడికాయల సీజన్ వచ్చింది కాబట్టి మన అందరికీ ఫేవరెట్ అయిన మామిడికాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి దోరగా. ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్. మీడియం సైజు మామిడికాయలు మూడు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మెంతుల్ని ఆవాల్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక రెండు పెద్ద సైజు ఎల్లిపాయల్ని ఈ విధంగా పొట్టు తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం మామిడికాయల్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఎల్లిపాయలను కూడా కచ్చపచ్చ గ్రైండ్ చేసి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని మనం కొలుచుకుందామండి. నేను మీడియం సైజు గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ అయ్యాయి మామిడికాయ ముక్కలు. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కల్ని కొలుచుకుంటామో ఆ గ్లాస్తో ఆ గ్లాస్తో ఉప్పు కారం మనం తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్ల ఆవపిండి మెంతిపిండి వేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండి వేసుకోవాలి. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో ఆ గ్లాస్ ముప్పావు వంతు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఆ గ్లాస్తో కారం వేసుకోవాలండి నిండుగా. ముప్పావు వంతు ఉప్పు వేసుకున్నాం, ఆ గ్లాస్తో నిండుగా కారం వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టించాలి. మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి బాగా. మనం ముప్పావు వంతు ఉప్పు వేస్తే సరిపోతుందండి. కావాలంటే మళ్ళీ తర్వాతకి వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో మనం మనం తీసుకున్న కొలత గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది కదండి, తర్వాతకి ముక్క నానినాక ఆయిల్ని వదిలేస్తుంది. అప్పుడు మనకు ఆయిల్ సరిపోతుంది. ఒకవేళ ఆయిల్ తక్కువగా ఉంటే మనం కొంచెం వేసుకోవచ్చు, ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు మళ్ళీ.
ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు మనం ఈ పచ్చడిని నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి ఉప్పు కారం మొత్తం కరిగిపోయి ముక్కకు పట్టేస్తుంది. ఆయిల్ కూడా వదిలేస్తుందండి బయటికి. ఈ విధంగా మనం మామిడికాయ ముక్కల పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ట్వెల్వ్ అవర్స్ వరకు పక్కన పెట్టుకుందాం. ట్వెల్వ్ అవర్స్ తర్వాతకి మనకి ఆయిల్ వదిలేసింది చూడండి. ఈ విధంగా మనం మామిడికాయ ముక్కల పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు.